పల్లి నుంచి పదహారు మంది కూలీలు పులివెందులకు పనికి వస్తా అంటే పులివెందులకు నా ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక లారీ వాడు ఆటోను ఢీకొట్టడం జరిగింది. అందులో ఒక మహిళ అక్కడే మరణించింది. మిగతా పదహైదు మందికి ఆరు మందికి కాలు చేతులు ఇరిగినాయి. మిగతా వాళ్ళకందరికీ స్వల్ప గాయాలు. ఇప్పుడు పులివెందుల మెడికల్
రోజు వాళ్ళు ఇటుకే వస్తారా కూలీ పనులకు? రోజు పులివెందులకి వస్తారా కూలీ పనులకు?
వస్తారు. మా ఊరు నుంచి దాదాపు అంటే ఒక అరవై మంది లేబరు పులివెందులకు వస్తారు. డైలీ డైలీ
అందరూ బట్రేపల్లి వాళ్ళే.
అందరూ బట్రేపల్లి వాళ్ళే, బట్రేపల్లి వాసులు అంతా అంతా కూలీలే.
అంటే అక్కడ ప- పనులు లేక వాళ్ళ పనుల కోసమై పులివెందుల పులివెందులకు వస్తుండగా మారు మధ్యలో దాదాపుగా ఒక ఐదు కిలోమీటర్ల దూ- పులివెందులకు ఐదు కిలోమీటర్ల దూరంలో అక్కడ ఒక లారీని సైడ్ చేస్తుండగా ఆటో రెండు ఢీకొని అక్కడ అక్కడక్కడే బోల్తా పడింది ఆటో. అక్కడ దాదాపుగా ఒక పద్దెనిమిది మంది దాకా బట్రేపల్లి వాసులే, ఒక కులానికి సంబంధించిన వారికి చాలా మందికి ఒకరు అక్కడక్కడే మరణించినారు. మిగతా వారికి చాలా దెబ్బలు ప్రమాదంలో ఉన్నారు. వాళ్ళని ప్రభుత్వం కానీ నాయకులు కానీ ఆదుకోవాలని, చాలా పేదవాళ్ళు వాళ్ళు ఆదుకోవాలని మేము బట్రేపల్లి ఉంటే మరీ మరీ కోరుకుంటున్నాం.
ప్రభుత్వానికి మరి మరి
ఉంది కదా గుట్ట దగ్గర, పులివెందుల గుట్ట దగ్గర.
ఆ, ఆ, ఆ. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
బట్రేపల్లి నుంచి ఇక్కడ పులివెందులకి పనికి పనికి వెళ్ళాలని వెళ్తున్నారు.
ఉమ్,
అక్కడికి వెళ్ళే సమయంలో మార్నింగ్ ఆటో రావడంతో వెనకాల లారీ వచ్చి కొట్టేసి వెళ్ళిపోయింది.
ఉమ్. ఎంతమంది ఉన్నారు ఆటోలో?
ఆటోలో పది పదిహేను మంది, ప- పది మంది దాకా ఉన్నారు. ఎంతమంది ఉన్నారో ఇంకా క్లారిటీ లేదు.
మీ వాళ్ళు ఉన్నారు దీంట్లో?
ఆ బాబు రమేష్ వాళ్ళమ్మ ఏమన్నా సీటు మీద ఎక్కొచ్చింది
అవును, అమ్మ తల్ల కదా.
మన లక్ష్మీ గోపాల్.
అవును.